నమస్తే, welcome to news nine T V. Peddapalli జిల్లా మంథని నియోజకవర్గంలోని మహాముత్తారం మండలం పరిధిలోని కొన్ని గ్రామాలకు స్తంభంపల్లి నుండి ములుగుపల్లి వరకు, స్తంభంపల్లి నుండి చింతకాని వరకు రోడ్డుకు తక్షణమే నిధులు కేటాయించి రోడ్డు పనులు ప్రారంభించాలని బీజేపీ పార్టీ పక్షాన చల్లా నారాయణ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు పూర్ణచందర్, స్థానిక బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నుండి ములుగువెల్లి వరకు రెండు కిలోమీటర్లు, అదేవిధంగా స్తంభంపల్లి నుండి చింతకాని వరకు ఐదు కిలోమీటర్ల రోడ్డు తక్షణమే మీరు నిర్మాణం చేయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలా ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అని చెప్పుకునే మీరు, మీ అనుచర వర్గం కూడా కాబోయే ముఖ్యమంత్రి అని చెప్తా ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేను వందల కోట్లు తీసుకుపోయి ఆయన కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేస్తా ఉన్నాడు. అదేవిధంగా గత ప్రభుత్వం వల్ల హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అభివృద్ధి చేసినారు. మరి మీరెందుకు చేస్తలేరు? మరి ఇప్పటికి మీరు ఏమంటా ఉన్నారు? మీ దగ్గరికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ప్రజలు పని కోసం వస్తే నాకు మెజార్టీ రాలేదు ముత్తారం మండల్లో, ఈ పద్నాలుగు వందల మెజార్టీ వస్తుందా అని చెప్పి అవమానపరిస్తే వాళ్ళందరూ కూడా పాపం బాధతో అవమానానికి ఏడ్చి బాత్రూములలో పోయి ముఖం కడుక్కొని వచ్చే పరిస్థితి కల్పిస్తా ఉన్నావు.
ఏయ్ పిల్లలు ఇట్లా రా, ఎట్లా వస్తాను ఇట్లా ఇట్లా.
నీ దర్శనం కలగడమే పెద్ద భాగ్యం అవుతా ఉన్నది. ఇప్పటికైనా శ్రీధర్ బాబు గారు, మంత్రి గారు, మీరు ఎక్కడో హైదరాబాద్లో, అమెరికాలో రాజ్యమేలడం కాదు, ఇక్కడి ప్రజలు నీకు రాజకీయ భిక్ష పెట్టిరు కనుక ఈ ప్రాంత ప్రజలకు నువ్వు చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. నువ్వు ఎంత చేసినా తక్కువనే, కానీ ఏమీ చేయలేదు. ఇప్పటికైనా మరి ఆ విఘ్నేశ్వరుని దయ వలన నీకు జ్ఞానోపదేశం కలిగి మరి తక్షణమే ఈ మూడు రోడ్లను మంజూరు చేయించాలి, మంజూరు చేయించి వర్క్ స్టార్ట్ చేయించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరున్న పొజిషన్ మీరు తలుచుకుంటే దీనికి సంబంధించిన ఆర్అండ్బి పంచాయతీరాజ్ అధికారులను పిలిస్తే ఒకటే రోజులో శాంక్షన్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. అయినా మీరు పట్టించుకుంటలేరు. ప్రజలు ఇట్లా సమస్యలలో ఉంటేనే మీకు ఓటు బ్యాంక్ రాజకీయాలు ఉంటాయి, ఓట్లు వేస్తారని మీరు నమ్ముతా ఉన్నారు. అదే సిద్ధాంతంతో ఇప్పటికీ ఆ ఐదు సార్లు గెలిచినటువంటి చరిత్ర మీది. మరి ఇప్పటికీ ఈ స్తంభంపల్లి పీపీలో చాలా మంది ఇండ్లు లేక గుడిసెలలో నిరాశులై పరదాలు తడకలు కట్టుకొని ఉంటున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి ఈ గ్రామానికి సంబంధించి ఎవరికైతే ఇల్లు లేదో వాళ్లకు మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి ఈ రోడ్లు తక్షణమే మరి మంజూరు చేయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నారాయణ రెడ్డి గారి నాయకత్వం. బీజేపీ బీజేపీ.